ఈరోజు మనతో పాటు International Human Rights Commission Telangana మహిళా ప్రెసిడెంట్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాల నుంచి డివిజన్ బాధ్యతలు కూడా పార్టీ తరపున తీసుకున్నటువంటి ఈ మహిళా పేరు కృష్ణవేణి అలియాస్ స్టాలిన్ గారు ఉన్నారు. నమస్తే అండి. జనాలు పైసలతో వచ్చిన వారు అక్కడికి పైసలతో రప్పించుకున్నారు అని చెప్పేసి అంటారు. దీనికి మీరేమంటారు?
మీది ఏ ఊరు?
నేను మీకు క్వశ్చన్ వేయాలి, మీరు నన్ను కాదు.
మీది ఏ ఊరు? kcr గారు మన తెలంగాణను బాగు చేయడానికి అప్పు తీసుకున్నాడు, తప్పేముంది?
తీసుకున్న అప్పు కూడా వడ్డీలు కడుతున్నాను వాళ్ళు కూడా అంటారు. తప్పేముంది మరి? kcr మంచోడు మంచోడు అని మీరు అంటారేమో కానీ kcr ని నమ్మలేదు కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు,
ఎక్కడ ఇంట్లో కూర్చోబెట్టిండ్రు? ఎవరు కూర్చోబెట్టిర్రు ఇంట్లో? నువ్వు కూర్చోబెట్టినావా?
ప్రజలు కూర్చోబెట్టారు. మాజీ సీఎం అయినటువంటి kcr ఎందుకు సభలకు రాకపోవడం కారణం?
ఎందుకు రావాలా? నువ్వు చేసే పరిపాలన చూద్దామని ఆగుతున్నాడు.
ప్రశ్నించే హక్కు ప్రతిపక్షానికి లేదా?
ఎందుకు లేదు?
మరి రావచ్చుగా.
ప్రశ్న ఏంది? తిడుతున్నాము, మన్ను పోస్తున్నాం, దుమ్ము పోస్తున్నాం, అర్థమైతలేదా? ఇంకా మా బాపు వచ్చి కూడా నిన్ను విమర్శించాలనా? పెద్ద నువ్వు తోపని
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద లీడరు, బడా బడా లీడర్ వచ్చేసి మా దాంట్లో కూడా మీకు మంచి ఉన్నతమైన పదవి ఇస్తామని చెప్పేసి ఒక సూట్ కేసు నిండా ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లు ఇవన్నీ తీసుకొని వచ్చి మీకు ఇస్తే మారతారా?
మా పజ్జన్న కంటే పెద్దోడా? ఏది రోజుకు రెండు గంటల కరెంట్ కట్ చేస్తావు, ఇచ్చింది విడిచిపెట్టి మొత్తం కట్ చేస్తావు.
ఇప్పుడు కరెంట్ ఉండట్లేదా?
నీ నా నీ నాన్న వాళ్ళు లేకుండా కట్ చేస్తా అన్నావు, కానీ గివి కట్ చేస్తావు అని తెలియదు. కరెంటు కట్ చేస్తావు, రైతు బీమా కట్ చేస్తావు, రైతు బంధు కట్ చేస్తావు, లక్ష కళ్యాణ లక్ష్మి కట్ చేస్తున్నావు, ఇంకేం కట్ చేస్తావు? తొక్కని తోకక్కడే కట్ చేసుకునేది ఉంది. ఇక నెక్స్ట్ kcr వచ్చినాక అది కూడా అవుతుంది. అప్పుడేమో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు కట్టిస్తే ఇవి నాణ్యత లేదు, అది లేదు, ఇది లేదు, ఇక గలీజ్గా వస్తాయి నాకు, అది లేదు ఇది లేదని అన్నావు. మరి ఇప్పుడు ఎవనమ్మ మిండని సోమా అని చెప్పేసి పెయింట్ వేస్తున్నావు, మూడు రంగుల పెయింట్.
kcr సీఎం అని కొంతమంది అంటారు, కేటీఆర్ సీఎం అని కొంతమంది అంటారు, మీరేమో కవిత సీఎం అని మీరు అంటారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిండు, అవునా? సీఎం అయిండు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు మన జగనన్న జైలుకి వెళ్ళిండు, సీఎం అయిండు. మన దొంగ నోట్ల దీంట్లో మన రేవంత్ అన్న జైలుకి వెళ్ళిండు, ఆయన కూడా సీఎం అయిండు.
ఊరిని
కానీ ఏ తప్పు చేయకుండా మా అక్క జైలుకి వెళ్ళింది, అవునా? మరి మా అక్క సీఎం కదా, నెక్స్ట్ సీఎం ఆమెనే, రాసుకోండి.
అంతేనా? మంచిగా నవ్వొస్తున్నాయి. స్టాలిన్ని మరీ ఇంకా దగ్గరగా వెళ్ళాలి, చూడాలి అని అనుకుంటే మీరు ఏ విధమైనటువంటి కార్యాచరణ చేపడతారు అనేది? ఉదయం పూట కలవడం, సాయంత్రం పూట కలవడం చేస్తారా? లేక
కాబట్టి అందరు నాకు కాల్ చేస్తారు, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్లీ నేను పారిపోతాను, ఇమీడియట్లీ నేను పారిపోతాను. మరి.
మనలో మాట మరి మీరు ఇంత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఒత్తాసు పలుకుతున్నారు, మరి మీకు కాన్స్టిట్యున్సీ వరకే పరిమితం అయిపోయింది.